ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో తెలుగు సినిమాలు థియేటర్లలో రీ రిలీజ్ కానున్నాయి. అందులో మొదటిది హిట్లర్ మూవీ. చిరంజీవి గారు హీరోగా, రంభ హీరోయిన్లుగా ముత్యాల సుబ్బయ్య డైరెక్షన్లో ఈ మూవీ నైన్టీన్ నైన్టీ సెవెన్లో జనవరి ఫోర్త్న రిలీజ్ అయింది. Twenty twenty five January first new year సందర్భంగా ఈ మూవీని రీ రిలీజ్ చేయబోతున్నారు. ఈ మూవీలో తన ఇమేజ్కు భిన్నంగా ఐదుగురు చెల్లెళ్లకు అన్నగా మెగాస్టార్ గారు నటించారు. సై ఈ మూవీ నితిన్, జెనీలియా హీరో హీరోయిన్లుగా నటించారు. రాజమౌళి డైరెక్షన్లో ఈ మూవీ టూ థౌజండ్ ఫోర్లో రిలీజ్ అయింది. మళ్ళీ ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న ఈ మూవీని థియేటర్లో రిలీజ్ చేయబోతున్నారు. ఓయ్ సిద్ధార్థ్, షామిలి హీరో హీరోయిన్లుగా ఆనంద్ రంగా డైరెక్షన్లో ఈ మూవీ టూ థౌజండ్ నైన్లో రిలీజ్ అయ్యింది. మళ్ళీ ఇప్పుడు జనవరి ఫస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో థియేటర్లో రీ రిలీజ్ చేస్తున్నారు. రఘువరన్ బీటెక్ ధనుష్ కెరీర్లోనే యువతను ఉర్రూతలూగించిన ఈ మూవీ అమలాపాల్ హీరోయిన్గా నటించింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది. దాదాపు పది సంవత్సరాల తర్వాత జనవరి ఫోర్త్న ఈ మూవీని థియేటర్లో రీ రిలీజ్ చేయనున్నారు. నేనింతే రవితేజ, సియా గౌతమ్ హీరో హీరోయిన్లుగా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో టూ థౌజండ్ ఎయిట్లో ఈ మూవీ రిలీజ్ అయ్యింది. రవితేజ పుట్టినరోజు సందర్భంగా మరియు రిపబ్లిక్ డే కానుకగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ట్వంటీ సిక్స్త్న నేనింతే మూవీని రీ రిలీజ్ చేయనున్నారు.